तेरा मुख चुप कर मादर चुत, मत रो। तू पेमेंट करेगा ना? हाँ हाँ जल्दी पेमेंट कर। कितना कितना टाइम चाहिए? तू तो गाड़ी में क्या कर रहा है? जंगल पे क्या कर रहा है? चारा चा, हाँ क्या आ, जा रहा हूँ सर। हाँ ठीक है, जल्दी करके पेमेंट कर, नहीं तो तेरा ठोक डालूंगा मादर चुत, तू रोएगा नहीं, सीधा रुपया रहेगा। ओके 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 ओके, मुझे छह बजे तक पेमेंट मिलना चाहिए। तुझे टाइम बढ़ा दे रहा हूँ, छह बजे तक पेमेंट मिलना चाहिए, ठीक है ना भाई साहब?
చూశారు కదండి, ఈ రేంజ్లో ప్రజలని టార్చర్ చేస్తారు ఈ చైనా యాప్ వాళ్ళు. ప్రజల్ని అంత టార్చర్ చేసే చైనా వెధవల్ని ఉచ్చబోపిస్తే వాడిని ఏమంటారు? Rajesh Jakka అంటారు. ఇట్లాంటి కొన్ని వేల మందికి ఉచ్చపోపించాను. ఇలాగా ఏడు వందల అరవై కేసులలో దాదాపు ఐదు వందల కేసులు ఈ సెవెన్ డేస్ లోన్ యాప్లకు సంబంధించిన వర్కే చేశాను. వాళ్ళలో కొన్ని ఆ ఐదు వందల కేసులకు సంబంధించిన వాళ్ళు వచ్చిన వాళ్ళు, నాకు తగిలిన వాళ్ళు దాదాపు వేల మంది. ఒక్కొక్క ప్రోడక్ట్కి పది మంది నుంచి ఇరవై మంది దాకా తగులుతారు. ప్రతి ఒక్కరిని ఎరగదీసి చీరేసి బ్లాక్లో పెట్టుకునేలా చేసి ఈ వీళ్ళందరినీ కూడా బయట వేయడం అయితే జరిగింది. ఇట్లా ఇట్లాంటి ప్రాబ్లంలు ఎవరైనా ఉంటే నన్ను కలవండి, కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్లో మీ ప్రాబ్లమ్ని పెట్టండి. ఎవడైతే ఇట్లాంటి ఇల్లీగల్గా డబ్బులు ఇచ్చాడో లోన్ యాప్లో ఒక పైసా కూడా పే పే చేయకండి. ఖచ్చితంగా ఈ రీల్ని ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్లో ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు ఉపయోగపడకపోయినా చాలామందికి ఉపయోగపడుతుంది. ప్లీజ్.